తర్వాత మళ్ళీ పిండి పట్టించుకుంటాను నెలకి, అప్పుడు వాడేసుకుని మళ్ళీ ఫ్రెష్గా వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాను అనమాట. దీంట్లో ఏమీ లేదు. పిండిలో మనము గోరువెచ్చని వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని చపాతి పిండికి మనం పిండి ఎలా కలుపుకుంటాము సేమ్ అంతే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోకపోయినా బాగానే వస్తుంది. మనకి పిండి తడపడం సరిగ్గా రాదు అనుకునే వాళ్ళు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది అరటిపండు కూడా వేసుకుంటారు. అరటిపండు కొంచెం ఆవు నెయ్యి లేదు అంటే నూనె వేసుకొని చేస్తారు. నేనైతే ఇలా ప్లెయిన్గా చేస్తాను. ఒక్కొక్కసారి ఏమో మన దగ్గర అరటిపండు ఉందనుకోండి, బాగా మక్కిన అరటిపండు తీసుకొని వేసుకోవాలన్నమాట. ఆ యొక్క అరటిపండు బాగా మంచిగా గుజ్జు గుజ్జులాగా చేసి ఈ యొక్క బియ్యం పిండిలో కలిపేసి రిమైనింగ్ కొంచెమే పడతాయి అప్పుడు వాటర్ చూసుకొని వేసుకోవాలి. ఇదిగో దీన్ని మనం చపాతి పిండి లాగా తయారు చేసుకున్న తర్వాత దీపం ఎలా తయారు చేసుకుంటాను, దానికి ఎలా అలంకరించుకుంటాను, తర్వాత దాన్ని నేను కింద పెట్టకుండా దీపపు కుందులు ఉంటాయి కదా, ఆ యొక్క దీపపు కుందుల్లో పెట్టుకుంటాను అనమాట. ఆ యొక్క దీపపు కుందులో పెట్టుకొని మధ్యలో గొట్టం లాంటివి వస్తాయి కదా, దాన్ని పెట్టేసి ఎలా చేసుకుంటాను, ఎక్కువసేపు దీపం అనేది వెలగాలంటే ఎలా చేయాలి అవన్నీ చూపిస్తాను. అవి రెండు కూడా పెద్దగా చేస్తాను. ఫస్ట్ అయితే మనము ఎన్ని చేయాలనుకున్నాం అన్ని ఈక్వల్ సైజులో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇలా ఫస్ట్ దీన్ని రౌండ్గా మనము బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో వేలు పెట్టేసి ఇలా అనేసి తర్వాత బొటన వేలు లోపల పెట్టేసుకొని మిగిలిన 4 వేళ్ళతో ఇలా ప్రమిదలు అయితే తయారు చేసుకో. ఈ యొక్క పిండి ప్రమిదలు కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా షేప్స్ అయితే తయారు చేస్తారు. నేనైతే ఫస్ట్ నుండి ఇలానే చేస్తాను, అమ్మ ఇలానే చేసేది, నాకు ఇలానే అలవాటు అనమాట. లేదు మనము ఇంకా వేరే షేప్లో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నాం కదా, వీటిని నేను పిండి దీప ప్రమిదలో పెడదామనుకున్నాను, కానీ ప్రమిదలో పట్టు పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి ప్రమిదల కింద వచ్చేటువంటి ఈ యొక్క బేసెస్ ఉంటాయి కదా, దీంట్లో పెడతాను. ఇదిగోండి ఈ యొక్క ప్లేట్ ఎప్పుడైనా పిండి ప్రమిదలు కింద పెట్టకుండా అయితే ఇలా ప్లేట్ ఇత్తడి ప్లేట్లో కానీ, లేదంటే ఆకులు ఉంటాయి కదా తమ్మలపాకు, లేదంటే మన దగ్గర ఏ చెట్టు ఆకులు అవైలబుల్లో ఉంటే ఆ ఆకులు పెట్టేసుకోవచ్చు. అయితే ఇదిగో ఇలా అయితే
ఫైనల్గా పిండి దీపాలలో దీపారాధన అయితే అయిపోయింది. ఈ విధంగా దీపాలు అయితే దేవుణ్ణి చూస్తున్నట్టయినా పెట్టొచ్చు, లేదంటే రెండు దీపాలు వెలిగించినప్పుడు ఒక దీపం యొక్క వెలుతురు ఇంకొక దీపం యొక్క వెలుతురు రెండు ఎదురెదురుగా ఉండేలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత బాగా అనిపిస్తుంది కదా ఇలా దీపారాధన చేసినాక ఓ 5-10 నిమిషాలు ఇక్కడే కూర్చొని గోవిందనామాలు, దేవుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటూ కూర్చుంటాను. పూజ చేసినంతసేపు కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నామాలు, తర్వాత హనుమాన్కి సంబంధించిన హనుమాన్ చాలీసా ఇవి చదువుకుంటూ ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మనసుకు ప్రశాంతత అనేటువంటిది మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, మన ముందే ఉంటుంది. అక్కడే మనము ప్రశాంతతను తీసుకో.